ప్రస్తుతం జరుగుతున్నటువంటి క్రైమ్స్ చూస్తూ ఉంటే కనుక మనుషుల్లో భయం, భక్తి ఈ రెండు లేవు అనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక మహిళ గుడికి వెళ్తే అక్కడ ఆ మహిళని ఘోరంగా హత్యాచారం చేసి ఆమెని తీవ్రంగా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ ఇన్సిడెంట్ గురించి చెప్పాలి, మీతో మాట్లాడాలి అంటే కనుక నాకు సిగ్గేస్తుంది. లిటరల్గా ఒక మనిషిగా నేను చెప్పాలంటేనే నాకు సిగ్గేస్తుంది. ఇటువంటి క్రైమ్ స్టోరీల గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇటువంటి వ్యక్తులు ఇటువంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం, ఆదమరుపు లేకోకుండా చాలా జాగ్రత్తగానే బతకాలి అని చెప్పి చెప్పడానికి. గుడి దగ్గర స్వామివారిని ఏదో దర్శనం చేసుకుంటానికి వెళ్తే అక్కడ హత్యాచారం చేసి చాలా ఘోరంగా ఇబ్బంది పెట్టారంట. అసలు ఆ ఇన్సిడెంట్ గురించి పూర్తి వివరాల్లోకి వెళ్తే లాస్ట్ మంత్ ఇరవై తొమ్మిదో తారీఖున నాగర్ కర్నూలు డిస్టిక్ ఉరవకొండ మండలం ఉరవకొండపేట గ్రామం సమీపంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి ఒక మహిళ తన బంధువులతో కలిసి వెళ్ళింది. ఒంటరిగా వెళ్ళలేదు, ఇక్కడ తన బంధువులతోనే కలిసి వెళ్ళింది స్వామివారి దర్శనానికి. యాక్చువల్గా ఆ గుడికి ఒక నమ్మకం అయితే ఉంది, ఏదన్నా మనసులో ఒక కోరిక అనుకుండి స్వామివారిని దర్శించుకుండి అక్కడ నిద్ర చేస్తే కనుక ఆ కోరిక నెరవేరుతుందా అని చెప్పి అక్కడ ఉన్నటువంటి భక్తుల విశ్వాసం. అదే నమ్మకంతో ఆ మహిళ వెళ్ళటం జరిగింది స్వామివారి దర్శనానికి. ఆమె ఆ దర్శనానికి ఎప్పుడైతే వెళ్ళిందో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక కాంట్రాక్టర్ ఉద్యోగి, ఆ గుడిలో పనిచేసే కాంట్రాక్టర్ ఉద్యోగి ఇదంతా గమనిస్తున్నాడు. ఆ మహిళ గుడికి వెళ్ళింది, స్వామివారిని దర్శనం చేసుకుంది. అదేవిధంగా అక్కడ అన్నదాన కార్యక్రమాలు ఏవో జరుగుతూ ఉంటే వాటిలో కూడా పాల్గొనడం జరిగింది. నైట్ అయింది. నైట్ ఆబ్వియస్గా ఆంజనేయ స్వామి టెంపుల్లో భజన కార్యక్రమాలు అవి చేస్తారు కదా, ఆ భజన కార్యక్రమాల్లో కూడా పాల్గొంది. రాత్రి అయింది. ఇంకెలాగా అక్కడే నిద్రపోవాలనుకున్నారు కాబట్టి బంధువులతో కలిసి నిద్రపోదాం అనుకుంటే అక్కడ ఉండిపోయింది. మిడ్ నైట్ ఆ ఆ సమయంలో కొంచెం వాష్రూమ్కి ఇబ్బంది ఏదో వస్తే బయటికి వెళ్దామని చెప్పి గుడిలో ఉన్నటువంటి వాష్రూమ్లు యూజ్ చేద్దామని చెప్పి వెళ్తే ఆ వాష్రూమ్లకి తాళం వేసేసింది. సో ఇంక చేసేదేమీ లేక తన బంధువుల్లో తనతో వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, ఒక తోడుని తీసుకెళ్ళి బయటికి వెళ్ళింది వాష్రూమ్కి వెళ్ళడానికి. ఇదంతా ఆల్రెడీ ఒక కాంట్రాక్ట్ ఉద్యోగి గమనిస్తున్నాడు అన్నాను కదా, అదంతా గమనిస్తున్నాడు. అదంతా గమనించి వాళ్ళు ఎప్పుడైతే బయటికి వెళ్ళారో ఆ బయటికి వెళ్ళిన సందర్భంలో కొంతమంది తాగుబోతు గ్యాంగ్ని పిలిచి వాళ్ళపై దాడి చేయించాడు. ఆ మహిళతో పాటు వచ్చినటువంటి తోడుగా వచ్చినటువంటి వ్యక్తిని బంధించేసి మొత్తం ఏడుగురు ఆ మహిళపై అత్యంత ఘోరంగా అత్యంత కిరాతకంగా అత్యాచారం చేయటం జరిగింది. పాపం ఆ మహిళ ఆ ఇన్సిడెంట్ అంతా జరిగిన తర్వాత దాహం వేస్తుంది అని అడిగితే అందులో ఒక వ్యక్తి నోట్లో మూత్రం పోసాడంట. అంటే వాళ్ళ పైశాచికతనం ఎంత ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. శుభ్రంగా మందు అన్నీ తెచ్చుకుండి ఇటువంటి పనికిమాల కార్యక్రమాలన్నీ చేస్తున్నారంట ఆ గుడి సమీపంలో.
ఆ గుడి సమీపంలో ఎవరన్నా భక్తులు వస్తే కనుక ఈ విధంగా వేధింపులు గురి చేస్తున్నారంట. చాలామంది ఇటువంటి వేధింపులకు గురయ్యారు. బట్ ఎవరూ చెప్పలేదు, బయటికి రాలేదు. వీళ్ళని కూడా బెదిరించారంట. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీరు ఎక్కడన్నా ఈ విషయం గురించి బయట పెడితే కనుక చంపేస్తాం, మీకు సంబంధించిన వీడియోలన్నీ బయట పెడతాం, ఈ విధంగా మాట్లాడడం జరిగిందంట. నాకు తెలిసి లిటరల్గా ఆ క్రైమ్ చేసిన వాళ్ళు ఎంత ధైర్యంగా క్రైమ్ చేస్తున్నారంటే, అంటే మీ మిమ్మల్ని చంపేస్తామని బెదిరితే ఎవడో బయటికి చెప్పడం, వీళ్ళు మన ఏం పీకలేరు, లిటరల్గా మాదక ద్రవ్యాలకి వాటికి అలవాటు పడిపోయి ఉంటారు అటువంటి పనికిమాలిన వాళ్ళందరూ, అందులో ఎటువంటి డౌటు లేదు. క్రైమ్ చేసి వాళ్ళని బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగిందంట. పాప ఆ మహిళ ఆ ఘోరమైన స్థితిలో ఆ బంధించేసిన వ్యక్తి దగ్గరికి వచ్చి కట్లు విప్పి పోలీసుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. మ్యాక్సిమం ఆ తప్పుడు పని చేసిన వాళ్ళందరూ ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల లోపు వారే అని చెప్పి పోలీసులు కనుక్కోవడం జరిగింది, వాళ్ళని పట్టుకోవడం జరిగింది. గుడికి వెళ్ళిన ఒక మహిళపై ఇంత ఘోరంగా, ఇంత దారుణంగా అత్యాచారం చేశారు. మన సమాజం ఎటువైపు వెళ్ళిపోతుందో ఒకసారి ఆలోచించండి. అందుకనే అన్నాను, ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ జనరేషన్లో భయం భక్తి లోపిస్తుంది కొంతమందిలో. ఎప్పుడైతే భయము భక్తి ఉండదో వాడు ఇంకా మూర్ఖుడిగా మారిపోతాడు మనిషి. ఇంకెంతకైనా తెగిచ్చేస్తాడో, ఏమైనా చేసేయడానికి సిద్ధమైపోతాడు. అటువంటి వాళ్ళే వీళ్ళు. దాహం వేస్తుందని మంచినీళ్ళు అడిగితే ఆ మాట నాకు నోటంటా చెప్పాలంటేనే ఇబ్బందిగా ఉంది. అసలు ఈ క్రైమ్ సీక్వెన్స్ గురించి చెప్పాలంటేనే చాలా ఇబ్బందిగా ఉంది. గుడికి వెళ్ళిన వ్యక్తిపై అటువంటి దాడి చేశారు అంటే, ఇదివరకటి కాలంలో చాలామంది భయం ఉండేది, తల్లిదండ్రుల పట్ల కానీ, లేకపోతే ఇటువంటి ఏమన్నా తప్పుడు పనులు చేస్తే పరువు పోతుంది అన్న భయం కానీ, లేకపోతే చట్టాల పరంగా కఠినమైన శిక్షలు ఉంటాయని భయం కానీ ఉండేది. ఒక రకంగా చట్టాల పరంగా కఠినమైన శిక్షలు లేవనే అనుకోవాలి. అందుకనే వీళ్ళ భయం లోపించింది అన్నట్టు అనిపిస్తుంది నాకు. ఏదన్నా కేసు పెట్టినా, ఏదన్నా కంప్లైంట్ పెట్టినా ఏదోలా బయటకు వచ్చేస్తాం, ఏదోలా బెయిల్ వచ్చేస్తుంది అనే ఆలోచనలో చాలామంది ఉన్నారు. ఏదో క్రైమ్ చేస్తాం, ఏదో రకంగా తప్పించేసుకుందాం అనే ఆలోచనలో ఉన్నారు కొంతమంది. ప్రస్తుతం ఉన్నటువంటి సొసైటీలో అయితే కొంతమందిలో అయితే అసలు పూర్తిగా భయం భక్తి అనేది లేదు. లిటరల్గా మొన్న ఒక ఇన్సిడెంట్ గురించి చెప్పాను. ఒక తల్లి ముగ్గురు పిల్లల్ని తన చేతులారా తానే చంపేసింది ప్రియుడి కోసం. అంటే ఆ క్రైమ్ చేస్తే కనుక ఖచ్చితంగా ఆవిడ ఇరుక్కుంటుంది, దొరుకుతుంది అనే ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఆ ఇంగిత జ్ఞానం లేదు పోను వదిలేయండి, భయం కూడా లేదు. అంటే చట్టాల మన ఏం చేయలేవు అన్న భయం లేదు ఆవిడలో. భయం లేదు కాబట్టి ఆ రకమైన తప్పు చేసింది.
ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లో కూడా ఈ ఏడుగురి ఈ ఏదో పని ఏదైతే చేశారో వాళ్ళకు కూడా భయం లేదు. ఇటువంటి ఇన్సిడెంట్లు చాలా జరుగుతున్నాయి. మహిళలపై దాడులు చాలా జరుగుతున్నాయి. చట్టాల్లో చాలా తీవ్రమైన మార్పులు, తీవ్రమైన కఠినమైన శిక్షలు రావాలి. ఇటువంటి వాళ్ళని రోడ్డు మీద తీసుకొచ్చి కాళ్ళు చేతులు ఫసక్ చేసి అక్కడ వదిలేయాలి. నడి రోడ్డు మీద, నడి రోడ్డు మీద అలా వదిలేయాలి. కూడు నీళ్లు ఏమి పెట్టుకోకుండా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళని చూడాలి. రేపొద్దున్న ఇటువంటి తప్పు ఎవడన్నా చేయాలి అంటే కనుక గజ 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 వణుకుపోవాలి. ఇటువంటి వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా గౌరవించరు. వాళ్ళ ఇంట్లో తల్లిని చెల్లిని ఎవరిని గౌరవించరు. అంత అడుగు మూర్ఖులు అవుతేనే గుడికి వెళ్ళిన వ్యక్తులపైన లేకపోతే మహిళలపైన ఇటువంటి దాడులు చేస్తారు.